బర్మింగ్హామ్ వేదికగా జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ 2025 ఫైనల్లో దక్షిణాఫ్రికా ఛాంపియన్ పాకిస్తాన్ ఛాంపియన్పై 9 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి తొలిసారి ఛాంపియన్గా నిలిచింది. గతసారి భారత్ ఛాంపియన్గా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ ఫైనల్ మ్యాచ్ ఏకపక్షంగా సాగింది. దీనికి కారణం ఏబీ డివిలియర్స్. అతడు కేవలం 60 బంతుల్లో 120 పరుగుల అజేయ ఇన్నింగ్స్తో పాక్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. 12 ఫోర్లు 7 సిక్స్లతో ఈ ఇన్నింగ్స్కు అతడు ప్లేయర్ ఆఫ్ the match, సిరీస్లో 429 పరుగులతో ప్లేయర్ ఆఫ్ the series అవార్డును అందించింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఛాంపియన్స్కు శుభారంభం దక్కలేదు. కమ్రాన్ అక్మల్ త్వరగా అవుట్ కాగా కెప్టెన్ హఫీజ్ కొంత స్కోర్ చేసి వెనుదిరిగాడు. షర్జిల్ ఖాన్, ఉమర్ అమీన్, ఆసిఫ్ అలీ రాణించడంతో పాక్ 20 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 195 పరుగులు చేసింది. సఫారీ బౌలర్లలో విన్జోయన్, పర్నెల్ చెరో 2 వికెట్లు తీశారు. చేజింగ్లో దక్షిణాఫ్రికా ఆరంభంలో హషీమ్ ఆమ్లా త్వరగా అవుటైన డివిలియర్స్ డూమిని జోడీ పాక్ బౌలింగ్పై విరుచుకుపడింది. డివిలియర్స్ 120, డూమిని 50 చేయగా 16.5 ఓవర్లలోనే 196 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి సఫారీ ఛాంపియన్స్ గెలిచింది. ఈ విజయం దక్షిణాఫ్రికా ఛాంపియన్స్ WCL 2025 టైటిల్ను సొంతం చేసుకుంది.